అబ్బబ్బబ్బబ్బా, ఏం కొన్నారండి బాబు బ్లాక్ శారీస్. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎంత బాగా తీసుకున్నారంటే రియల్లీ. అందులో హార్ట్ సింబల్స్ వచ్చాయన్నమాట శారీకి. సూపర్ అంటే సూపర్ అండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు వచ్చేస్తుంది. ఒకసారి క్లారిటీగా షేర్ చేస్తున్నాను. ప్రైస్ రియల్లీ షాక్, ఇంత మెత్తగా ఉంటుంది అనమాట. అంటే మీరు దీన్ని డైలీ వేర్గా యూజ్ చేసుకోవచ్చు, లైక్ లిటిల్ బిట్ పార్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా చిన్న హార్ట్స్ వస్తాయి, చాలా చిన్న లవ్స్ వస్తాయి. సూపర్ ఉందండి. అంటే బ్లాక్ లవర్స్ ఇంతమంది ఉన్నారని ఇప్పుడు అర్థమైంది అనమాట. అబ్బో ఎంత బాగుందంటే శారీ అయితే చాలా బాగుందండి. నాకైతే భలే నచ్చేసింది అనమాట. అంటే జస్ట్ ఒక వైట్ బ్లౌజ్ వేసేసుకుంటే సూపర్. జస్ట్ 480 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు శారీ వచ్చేసి 60 గ్రామ్స్లో ఉంటుంది. అంటే జారా టైప్లో ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుందండి అసలు శారీ అయితే సూపర్. అసలు ఇంతమంది తీసుకున్నారండి. Really really thank you so much అండి. దాదాపు మనం 50 శారీస్ అమ్మేసాం ఇవి. ఇంకెన్ని 4 or 5 saris మాత్రమే ఉన్నాయి. తీసుకోవాలనుకున్న వాళ్ళు whatsapp screen shot పెట్టి కొనుక్కోండి, ఎవరు లేట్ చేయకండి. సూపర్ శారీ, ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుందండి.